జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో karimnagarలో నిర్వహించిన జిల్లా స్థాయి కళోత్సవ పోటీలను కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లోని విద్యార్థులకు సంగీతం, నృత్యం, కథ, దృశ్య కళలు వంటి పన్నెండు కేటగిరీలలో పోటీలు నిర్వహిస్తున్నారు.
ఇందులో భాగంగా జిల్లాలో మండల స్థాయి పోటీల్లో గెలుపొందిన వారికి జిల్లా స్థాయి పోటీలను కలెక్టర్ ఆడిటోరియంలో ప్రారంభించారు. అనంతరం కలోత్సవంలో భాగంగా జిల్లా సైన్స్ మ్యూజియంలో విద్యార్థులకి ఏర్పాటు చేసిన కథలు చెప్పడం, దృశ్యకళల పోటీల్ని ఆమె పరిశీలించారు. విద్యార్థులు కేవలం చదువులోనే కాకుండా వివిధ కళలు, ఆటల్లోనూ రాణించారని కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకునేందుకు ఇలాంటి పోటీలు ఉత్తమ వేదికగా నిలుస్తాయని తెలిపారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులని ఇలాంటి పోటీలకి ప్రోత్సహించాలని అన్నారు. జిల్లా స్థాయిలో రాణించిన విద్యార్థులు రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లోనూ విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో additional collector Ashwini Tanaji Wakade, municipal commissioner Praful Desai, జిల్లా విద్యాధికారి మొండయ్య, విద్యాశాఖ కోఆర్డినేటర్లు అశోక్ రెడ్డి, ఆంజనేయులు, జిల్లా సైన్స్ అధికారి జైపాల్ రెడ్డి, జ్యూరీ మెంబర్లు పాల్గొన్నారు.
స్కూల్ నుంచి మండల్, మండల్ నుంచి జిల్లా స్థాయికి మీరు రావడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి మళ్ళీ స్టేట్ లెవెల్కి కూడా వెళ్తారు. స్టేట్ లెవెల్లో తప్పకుండా మనం సెలెక్ట్ అవ్వాలి, ఇంకా మంచిగా ప్రాక్టీస్ చేస్తూ, అంటే ఇదే సేమ్ అక్కడ పర్ఫామ్ చేయాలనేది లేదు కదా, ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఇంకా మంచిగా ప్రిపేర్ అవ్వాలి. సో ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు దాంతోనే ఆగిపోవద్దు, ఇంకా మంచిగానే ప్రిపేర్ అవ్వాలి, కొత్త కొత్త థీమ్స్ ఎక్స్ప్లోర్ చేయాలి. ప్లస్ నేషనల్ లెవెల్ వెళ్ళే ఆ డ్రీమ్ని పెట్టుకోవాలి. మనం ఇక్కడ అనుకుంటాము పిల్లలంటే టీచర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒక జిల్లా స్థాయి లెవెల్ కాంపిటీషన్కి పోతే చాలు అని అనుకుంటాం. కానీ ఈ కళా ఉత్సవం is a central government program. So మనం ఢిల్లీ స్థాయి వరకు వెళ్ళే అవకాశం మనకి ఉంది. అవకాశం ఒక ఒక దాంట్లో ఉంది అంటే మేము ఫస్ట్ ఊహించాలి మనం అక్కడికి వెళ్ళిపోయామని. అదేవిధంగా మనము ప్లానింగ్, ప్రిపరేషన్, హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి మనం. కానీ కళా ఉత్సవం జరిగేటప్పుడు మనం ఏమనుకుంటాము, సరే ఒక ఏదో ఒక పర్ఫామ్ చేస్తాము, అట్లీస్ట్ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ వరకే, మనం డిస్ట్రిక్ట్ లెవెల్ వరకే ఆలోచించిన వాళ్ళు మండల స్థాయి వరకే ఆగిపోతారు, స్టేట్ లెవెల్ వరకు ఆలోచించిన వాళ్ళు డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఆగిపోతారు, నేషనల్ లెవెల్ ఆలోచించిన వాళ్ళు స్టేట్ లెవెల్ వరకు కనీసం వెళ్తారు. సో కాబట్టి always dream big, think that every dream is possible అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అట్లాగే మీ అందరికీ కూడా నా తరపు నుంచి ఆల్ the best. Because ఒక కాంపిటీషన్ ఉంటే అందరికీ ఒక రకమైన ఒక ఎమోషన్స్ ఉంటుంది, అందులోపల కొంచెం భయం కూడా ఉంటుంది, కొంచెం ఉత్సాహం కూడా ఉంటుంది, ఆ ఎగ్జైట్మెంట్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు సో దానికోసం మీ అందరికీ ఫస్ట్కి నేను ఆల్ the best చెప్తున్నా. మీ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు, సో మీ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఏముంటుందో అది ఈరోజు మీరు అందరు ఇవ్వాలనేది నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు మనము ఈ స్టేట్ లెవెల్ నుంచి మనకి ఒక ఈ కళా ఉత్సవాలన్నీ జరగాలి అనేది కొంచెం మంచి ఒక ఆలోచనతో మనం ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా జరిపించుకుంటున్నాం. సో ఇట్లా కళా ఉత్సవాలు ఎప్పుడు కూడా మనకి not only మన టాలెంట్ని చూపించడానికి ఒక ప్లాట్ఫామ్ కాకుండా మన సంస్కృతి ఏముంది, మన ఆచారాలు ఏమున్నాయి, మన విచారాలు ఏమున్నాయి, తర్వాత మన ట్రెడిషనల్ ఏముంది, మా కల్చర్ ఏముంది, ఇవన్నీ కూడా ఒక మనము ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక వేదిక, ఒక ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ జనరేషన్కి తీసుకుని వెళ్ళే ఒక కమ్యూనికేటెడ్ కమ్యూనికేషన్ అనే ఒక మాధ్యమంగా ఈ ఇట్లాంటి కళా ఉత్సవాలు కూడా పాత్ర వహిస్తాయి.